గడిచిన మూడు సంవత్సరాల్లో జంగారెడ్డిగూడెం పురపాలక సంఘ పరిధిలో పద్నాలుగు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామని, కావున ఈ అభివృద్ధిని చూసి రానున్న ఎన్నికల్లో మళ్లీ వైఎస్ఆర్సీపీకి ప్రజలు ఓట్లు వేయాలని మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి కోరారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో ఇరవై ఇరవై ఒకటో వార్డుల్లో వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు ప్రజల వద్దకు వెళ్లి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలన వివరించి ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా municipal vice chairman Muppidi Veeranjaneyulu, councillor Kancharla గీతాకుమారులతో కలిసి చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి మీడియాతో మాట్లాడారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా సీఎం జగన్ పాలన సాగిస్తున్నారని, కావున రానున్న ఎన్నికల్లో ఓట్లు వేసే ముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలన గుర్తు చేసుకుని ఓట్లు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Kancharla Vasaviratnam, ward councillor Katari Vasu, Y S R C P పట్టణ అధ్యక్షులు చిటికెల అచ్యుతరామయ్య, నాయకులు మేడవరపు విద్యాసాగర్, పీపీఎన్ చంద్రరావు, ముప్పిడి శ్రీనివాస్, బత్తిన చిన్న, వీరవల్లి సోమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు.
జంగారెడ్డిగూడెం పురపాలక సంఘం మన జంగారెడ్డిగూడెంలోని ఇంటి ఇంటింటికి ప్రచారం చేస్తున్నాము. మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు అందరూ ఆలోచించి ఏం చేస్తున్నారో కూడా మీకు తెలుసు. మంచి పథకాలు ఇస్తున్నారు, అమ్మఒడి కానీ చేయూత కానీ. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అభివృద్ధి బాగుంది మనకి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకుని జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. రెడ్డి గారు వచ్చారు, వచ్చిన తర్వాత పద్నాలుగు కోట్ల కోట్ల రూపాయలు వర్క్ చేశాము. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు జంగారెడ్డిగూడెం పట్టణంలో ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. గడప గడపకు వెళ్ళి మరి ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ గారిని, ఎమ్మెల్యే అభ్యర్థి మన కంభం విజయరాజు గారిని గెలిపించమని, జగనన్న మరొకసారి ముఖ్యమంత్రి చేయాలని మేము గడప గడపకి వెళ్ళి ఓటు అడుగుతాం జరుగుతూ ఉంది. అందరూ కూడా మాకు జగన్ వారి వల్ల ఈ పథకం వచ్చింది, అమ్మఒడి వచ్చింది, చేయూత వచ్చింది, పెన్షన్ ఇంటికి వస్తుంది అని చెప్పి ప్రజలందరూ చెప్తూ ఉన్నారు. ఇవాళ జంగారెడ్డిగూడెం పట్టణంలో ఓటు అడిగే హక్కు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఉంది. ఎందుకంటే ఈ రోజున సంక్షేమంతో పాటు రోడ్ల అభివృద్ధి, వాళ్ళ పట్టణంలో ప్రధాన రహదారులని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్, కౌన్సిలర్ అందరం కూడా పట్టణంలో ప్రధాన రహదారులన్నీ మేమే వేయడం జరిగింది. అలాగే గడప గడపకి సంక్షేమం ఇవ్వడం జరిగింది. అందువలన ఓటు అడుగు ఓటు అడుగు హక్కు మాకే ఉందని చెప్పి మేము ఈ రోజున ప్రచారానికి వెళ్తుంటే ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు.
మేము ఇరవై ఒకటో వార్డులో గడప గడపకి ప్రోగ్రాంకి వెళ్ళామండి. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు అన్నీ చాలా బాగా చేస్తున్నారని చెప్తున్నారండి. అలాగే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయినా మీకు ఇంకా చాలా పథకాలు అవి ఇస్తారండి. ఇవన్నీ చూసి తట్టుకోలేక అపోజిషన్ పార్టీ వాళ్ళు కోడికత్తి ఉపయోగించారు. తర్వాత ఇప్పుడు బస్సు యాత్రలోనేమో రాయితో కొట్టారు. అంటే ఏంటంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు పులిబిడ్డ అనమాట. ఒక ఆయన్ని ముగ్గురు కూడా తట్టుకోలేక ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఎప్పుడైనా సరే పులిబిడ్డ పులిబిడ్డే, మళ్ళీ మనకి జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు.